ఒకరు డిప్యూటీ సీఎం, గ్రామ పంచాయతీ వార్డు మెంబర్ రాజకీయ ప్రస్థానం ప్రారంభించి అంచెలంచెలుగా ఎదిగారు. ఇప్పుడు లోక్సభ బరిలో సై అంటున్నారు. మరొకరిది ఢిల్లీ స్థాయి రాజకీయం. వ్యాపారవేత్తగా ఉంటూ ప్రముఖ నేతల పరిచయాలను రాజకీయాలను శాసించే స్థాయికి ఎదిగారు. సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న ప్రజాక్షేత్రంలో తొలి పరీక్ష ఎదుర్కొంటున్నారు. భిన్న నేపథ్యాలు ఉన్న ఇద్దరు ఇప్పుడు ఒకే నియోజకవర్గంలో పరస్పరం తలపడుతున్నారు. మరి గ్రామ నేపథ్యం గెలుస్తుందా? ఢిల్లీ పలుకుబడి నెగ్గుతుందా? అనకాపల్లి రేసులో ఎవరు గెలుస్తారు? అనకాపల్లి లోక్సభ ఎన్నికల్లో రసవత్తరంగా మారింది. ఎందరో ఉద్దండులైన నేతలు ప్రాతినిధ్యం వహించిన అనకాపల్లి లోక్సభ స్థానానికి ఘన చరిత్ర ఉంది. 1962లో ఏర్పడిన నియోజకవర్గంలో ఇప్పటి వరకు 15 సార్లు ఎన్నికలు జరిగితే 9 సార్లు కాంగ్రెస్ గెలిచింది. అంతేకాకుండా ఒక్కసారి 9 ఓట్లతో గెలిచి కాంగ్రెస్ ఓ చరిత్రను సృష్టించింది. ఇక టీడీపీ 5 సార్లు గెలవగా ప్రస్తుతం అధికార పార్టీ వైసీపీ గత ఎన్నికల్లో తొలిసారి గెలిచింది. ఈసారి కూడా గెలవాలని పావులు కదులుతుంది వైసీపీ. అందుకే రాష్ట్రంలోని 25 స్థానాల్లో 24 స్థానాలకు ఒకేసారి అభ్యర్థులను ప్రకటించిన వైసీపీ ఆచితూచి ఎంతో ఆలోచించి అనకాపల్లిలో అభ్యర్థిగా డిప్యూటీ సీఎం ముత్యాల నాయుడిని బరిలోకి దింపింది. ఇక కూటమి తరపున కేంద్ర రాష్ట్ర రాజకీయాల్లో కీలక నేతగా ఎదిగిన సీఎం రమేష్ బీజేపీ టికెట్ పోటీపై పనిచేస్తున్నారు. సుమారు 13,50,000 ఓట్లు ఉన్న అనకాపల్లి పార్లమెంట్ పరిధిలో కాపు, గవర, కొప్పుల, వెలమ సామాజిక వర్గాలు ఓట్లే ఎక్కువ ఉంటాయి. ఈ మూడు సామాజిక వర్గాల్లో ఓటు దాదాపు 70% చెబుతున్నారు. అందుకే అనకాపల్లిలో ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఈ మూడు కులాల వారికి అభ్యర్థుల మధ్య పెడుతుంటారు. డిప్యూటీ సీఎం బూడి ముత్యాల నాయుడు అనకాపల్లి జిల్లా మడుగుల నియోజకవర్గానికి చెందినవారు కాగా సీఎం రమేష్ స్వస్థలం రాయలసీమలోని కడప జిల్లా. పొత్తుల్లో భాగంగా అనకాపల్లి బీజేపీకి కేటాయించడంతో ఆ పార్టీ సీఎం రమేష్ ఛాన్స్ ఇవ్వటంతో తొలిసారి ఉత్తరాంధ్ర ప్రాంతం నుంచి పోటీ చేస్తున్నారు. దీంతో అధికార వైసీపీ నుంచి నాన్ లోకల్ అంటూ ప్రచారం చేస్తూ పట్టు బిగించే ప్రయత్నం చేస్తుంది. ఉమ్మడి విశాఖ జిల్లాలో 3 లోక్సభ స్థానాలు ఉండగా విశాఖ పార్లమెంట్ స్థానానికి తరచుగా నాన్ లోకల్ లీడర్ పోటీ చేస్తుంటారు. అక్కడి ఓటర్లు కూడా లోకల్ నాన్ లోకల్ అనే ఫీలింగ్ లేకుండా రాష్ట్రంలో గెలిచే పార్టీనే ఆదరించేవారు. అయితే ఈసారి పొత్తులో భాగంగా విశాఖను వదులుకోవడానికి టీడీపీ ఇష్టపడటంతో అనకాపల్లి నియోజకవర్గాన్ని తీసుకుంది బీజేపీ. దీంతో విశాఖ నుంచి పోటీ చేయాలని భావించిన సీఎం రమేష్ అనూహ్యంగా అనకాపల్లి అభ్యర్థిగా వచ్చారు. అంతేకాకుండా సీఎం రమేష్ సామాజిక వర్గం కూడా అనకాపల్లి పార్లమెంట్ పరిధిలో ఎక్కువ ఉండటంతో బీజేపీలోని మిగిలిన ఆశా వ్యూహాలను వెనక్కి నెట్టి టికెట్ దక్కించుకున్నారు సీఎం రమేష్. వాస్తవానికి అనకాపల్లి ఎంపీగా పోటీ చేయాలని కూటమి తరపు టీడీపీ నుంచి చింతకాయల విజయ్, జనసేన నుంచి నాగబాబు, కొణిదెల రామకృష్ణ భావించారు. అయితే ఈ సీట్లు బీజేపీ కోటాలోకి వెళ్లటంతో ఆ పార్టీ సీనియర్ నేతలు జీవీఎల్ నరసింహారావును వెనక్కి నెట్టి టికెట్ దక్కించుకున్నారు సీఎం రమేష్. ఇక సీఎం రమేష్ సామాజిక వర్గానికి చెందిన బూడి ముత్యాల నాయుడిని వ్యూహాత్మకంగా ఎంపిక చేసిన వైసీపీ కూటమికి చెక్ చెప్పింది. వాస్తవానికి డిప్యూటీ సీఎం ముత్యాల నాయుడు ఈసారి మడుగుల ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి తొలుత నిర్ణయించింది వైసీపీ. అయితే ఆర్థికంగా బలమైన నేత సీఎం రమేష్ను ఢీకొట్టాలంటే సామాజిక కోణంతో పాటు స్థానిక నినాదం కూడా ఉపయోగపడుతుందని భావించిన వైసీపీ బూడి సత్యనారాయణని తొలిసారిగా ఎంపీగా బరిలోకి దింపింది. సీఎం జగన్ కేబినెట్లో ఉప ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్న బూడి సత్యనారాయణ నాయుడిది రాజకీయ కుటుంబం. ఆయన తండ్రి బూడి వెంకయ్య నాయుడు 30 ఏళ్ల పాటు సర్పంచ్గా పనిచేశారు. ముత్యాల నాయుడు కూడా పంచాయతీ వార్డు మెంబర్గా రాజకీయాల్లో ప్రవేశించి ఒక్కో మెట్టు ఎక్కారు. సర్పంచ్, ఎంపీటీసీ, ఎంపీ, జెడ్పీటీసీ సభ్యుడిగా పనిచేసిన బూడి ముత్యాల నాయుడు 1889 నుంచి ఎమ్మెల్యేగా పోటీకి ఉత్సాహం చూపారు. సుమారు 20 ఏళ్ల పాటు ఎంత ప్రయత్నించినా కాంగ్రెస్ అధిష్టానం ఆయనకు ఛాన్స్ ఇవ్వలేదు. దీంతో 2014లో వైసీపీలో చేరి ఆ పార్టీ తరపున తొలిసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఇక గత ఎన్నికల్లో రెండోసారి గెలిచి ఏకంగా ఉప ముఖ్యమంత్రి పదవిని దక్కించుకున్నారు. ఇప్పుడు ఎంపీగా కూడా పోటీకి సిద్ధమై అన్ని ఎన్నికల్లో పోటీ చేసిన నేతగా రికార్డు సృష్టించారు. అయితే గత 5 ఏళ్లలో ఆయన పనితీరు వ్యతిరేకత, పక్కన నియోజకవర్గాల్లో ఎమ్మెల్యే కర్ణం ధర్మశ్రీతో విభేదాలు, సొంత కుమారుడితో వివాదం, నియోజకవర్గానికి ప్రధాన రహదారి నిర్మించుకోలేకపోవటం ఈ ఎన్నికల్లో ఆయనకు ప్రతిబంధకాలుగా మారే అవకాశం ఉందని అభిప్రాయపడుతున్నారు పరిశీలకులు. ఇదే సమయంలో సీఎం జగన్ అమలు చేస్తున్న సంక్షేమ పథకాల్లో తనను గెలిపిస్తాయని, తానైతే అందరికీ అందుబాటులో ఉంటానని, తాను లోకల్ అంటున్నారు బూడి ముత్యాల నాయుడు. ఇక కూటమి తరపు బీజేపీ నేత సీఎం రమేష్ పోటీ చేస్తుండటంతో రాష్ట్రంలో ప్రముఖ నేతలంతా అనకాపల్లి ఫలితంపై ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. రాష్ట్ర, జాతీయ స్థాయిలో కీలక నేతగా ఎదిగిన సీఎం రమేష్ తొలిసారి ప్రత్యక్ష ఎన్నికల్లో బరిలో దిగుతున్నారు. తన రాజకీయ ప్రస్థానానికి టీడీపీ నుంచి ప్రారంభించి సీఎం రమేష్ గత ఎన్నికల తర్వాత బీజేపీలో చేరారు. ఇప్పుడు టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. స్వతహా పారిశ్రామికవేత్త అయిన సీఎం రమేష్ దశాబ్దాల పాటు టీడీపీలో పనిచేశారు. ఆ పార్టీ తరపున తెర వెనుక మంత్రాంగం నడపడం, ఆర్థిక వనరులు సమకూర్చడంలో ఆయన కీలక పాత్ర పోషించేవారు. 2014 ఎన్నికల్లో రాష్ట్ర విభజన తర్వాత ఏపీ టీడీపీ అధికారంలోకి వచ్చాక రాజ్యసభ సభ్యుడిగా ఎన్నికయ్యారు. 2019లో టీడీపీ అధికారం కోల్పోవడంతో బీజేపీలో చేరారు. ఇక రమేష్ ఈ ఎన్నికల సమయంలో ప్రత్యేక ఎన్నికల్లో పోటీ చేయాలని భావించి అనకాపల్లి నుంచి రంగంలోకి దిగారు. వాస్తవానికి విశాఖ నుంచి పోటీ చేయాలని తొలుత భావించిన టీడీపీ ఆ సీటు కేటాయించకపోవడంతో తన సొంత సామాజిక వర్గంలో ఉన్న అనకాపల్లిని ఎంచుకున్నారు. ఈ లోక్సభ నియోజకవర్గ పరిధిలో కొప్పుల వెమల ఓటు దాదాపు 3 లక్షలు ఉన్నట్టు చెబుతున్నారు Cm Ramesh ఇరుకున పెట్టేందుకు వైసీపీ నాన్ లోకల్ బాణం సంధిస్తుంది. అయితే వైసీపీ ధీటుగా ఎదుర్కొంటున్న సీఎం రమేష్ తన వాక్చాతుర్యంతో ఘాటైన విమర్శలు చేస్తున్నారు. అనకాపల్లిలో కూటమి జెండా ఎగరేయడం ఖాయమని ధీమా చూపుతున్నారు సీఎం రమేష్. మొత్తానికి అనకాపల్లిలో ఉభయ పక్షాలు దూకుడు చూపుతున్నాయి. వైసీపీ అభ్యర్థి అధికార బలంతో, కూటమి అభ్యర్థి తన ధనబలంతో హోరాహోరీగా తలపడుతున్నారు. వ్యూహాలు, ప్రతివ్యూహాలు రాజకీయాలు వేడెక్కిస్తున్నాయి. వైసీపీ అభ్యర్థులు లోకల్ నినాదాన్ని ఎక్కువ నమ్ముకుంటున్నారుగా, కూటమి అభ్యర్థిగా అభివృద్ధి రాగం అనిపిస్తుంది. జనం ఈ ఇద్దరిలో ఎవరి వాదన అలరిస్తుందనేది చూడాల్సి ఉంది.